ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు ముప్పై. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనం. ఇరవయవ కీర్తనలో ఎన్నో వాగ్దానములు గలవు. ప్రతి ఒక్క వాగ్దానము దేవుని వేడుకొనుటకు ధైర్యమును స్వాతంత్రమును ఇచ్చుచున్నది. అవి ఎంతో ప్రశస్తమైనవి, ప్రోత్సాహకరమైనవి మరియు బలపరుచునవిగానున్నవి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఒకటవ వచనం. మన జీవితంలో ఎన్నో కష్టములు ఉండి ఉండవచ్చును కానీ ఆయన పిల్లలముగా, ఆయనచే ఏర్పరచుకొనబడిన వారముగా దేవునికి మొరపెట్టవచ్చును మరియు సహాయం కొరకు ఏ మనుషుని యొద్దకు వెళ్ళనవసరము లేదు. మనకు సహాయం చేయుటకు దేవుడు ఉన్నాడు. విశ్వాసముతో ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు మనకు ఆయన సహాయం చేయునను గొప్ప నిశ్చయత కలదు. ఆ విధముగా పరిష్కరించుటకు కూడా అసాధ్యమైనట్లు కనబడు గొప్ప సమస్యలు కూడా మన ప్రేమగల దేవునికి ప్రార్థించడం ద్వారా పరిష్కరించబడును. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఒకటో వచనం. అదే దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా అనగా రాకుమారుడుగా మార్చిన దేవుడు మన జీవితములలో గొప్ప కార్యములు చేయగలడు. మనకు అట్టి విశ్వాసము ఉండవలెను. మనము ప్రార్థించినప్పుడు పరలోకరాజు యొక్క సన్నిధిలో ఉందుము గనక ఆయన మన అవసరములన్నింటినీ తీర్చును. మనకు ఏది అవసరమో అవి అన్నీ ఇచ్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. యాకోబు దేవుడు ఆపత్కాల సమయములలో మనలను కాపాడును, ఉద్ధరించును. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. రెండవ వచనం. మనము ఆయన పరలోక నివాస స్థలములోనికి వెళ్ళినప్పుడు ప్రభు మన ప్రార్థనలకు జవాబిచ్చును. గొప్ప దేవుడు ఎక్కడ నివసించి తనను బయలుపరుచుకొని మనలను అంగీకరించునో అదే దేవుని పరిశుద్ధాలయము, అనగా దేవుని నివాస స్థలము. మనము ప్రార్థించినప్పుడు ఆయన సన్నిధిని బలముగా ఎరుగు వరకు లేదా అనుభవించు వరకు ఓపికతో వేచి ఉండవలెను. సీయోను దేవుని పరలోకపు ఇంటిని గూర్చి మాట్లాడుచున్నది. మనము దేవుని నుండి ఏమి పొంది ఉన్నామో అది సియోనులోనున్న దేవుని మహిమార్థమే.
అందుచేత మనము దేవుని ఇంటికి వచ్చుట ఎంతో ప్రాముఖ్యము. చాలామంది ఇండ్లలో ఎక్కువగా భోజన పానాదుల గురించి తలంచెదరు, ముచ్చటించెదరు. కానీ ఎప్పుడైతే దేవుని ఇంటికి వెళ్ళదుమో అప్పుడు ఆయన సన్నిధిని అనుభవించెదము మరియు అధికముగా ఆశీర్వదించబడదుము. సాధ్యమైనంత వరకు దేవుని భాగమును క్రమముగాను సంతోషముగాను ఆయనకు ఇవ్వవలెను. మనము ఎంతో ఆనందముతో గొప్ప ఆశతోనూ దేవుని ఇంటికి వెళ్ళవలెను. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. మూడవ వచనం. ఈ బలులన్నీ మనము ప్రభువైన యేసు క్రీస్తునందున్న రక్షణ యొక్క సంపూర్ణ కార్యమును గురించి మాట్లాడుచున్నవి. పాత నిబంధన గ్రంథంలో ప్రభువుకు ఐదు బలులు అర్పించవలసి ఉన్నది. అవి దహన బలి, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, నైవేద్య బలి, అపరాధ పరిహారార్థ బలి. ఈ బలులన్నీ ప్రభువు మనకు అనుగ్రహించిన సంపూర్ణ రక్షణను చూపించును. మన కొరకు సంపూర్ణంగా అర్పించబడిన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణ జీవితమును గూర్చి దహన బలి మాట్లాడును. ఈ బలి దేవుని సన్నిధిలో మనకు ధైర్యమును ఇచ్చుచున్నది. మన రక్షణ కొరకు ఏదైతే అవసరమై ఉన్నదో ప్రభువు దానిని సిలువపై నెరవేర్చును. కనుక మనము స్వేచ్ఛగా ఆయన యొద్దకు వెళ్ళవచ్చును. ఆయన మన రుణములన్నింటినీ చెల్లించి వేసెను. ఆయన మన నిమిత్తము తండ్రి అడిగినవన్నీ తీర్చెను. పాప పరిహారార్థ బలి ద్వారా మన ప్రభువైన యేసు క్రీస్తు మన పాపములన్నింటినీ తనపై ఎట్లు వేసుకొని ఉన్నాడో నన్ను దానిని గురించి మాట్లాడుచున్నది. సమాధాన బలి తనను తాను అర్పించుకొనుట ద్వారా తండ్రితో ఏ రీతిగా సమాధానపడెనో మనకు జ్ఞాపకము చేయుచున్నది. ఇప్పుడు ఆయన సన్నిధిలోనికి ఎంతో స్వేచ్ఛగా మనము వెళ్ళవచ్చును. అదే విధముగా నైవేద్య బలి మన ఆత్మీయ ఆకలిని తీర్చుటకు జీవించిన ఆయన పరిపూర్ణ జీవితమును గురించి మాట్లాడును. ఈ బలులన్నింటి ద్వారా విశ్వాసముతో స్వేచ్ఛగా మనము దేవునికి మొరపెట్టుటకు ఆధిక్యత కలిగినది. మన నీతిని బట్టి కాక దేవుని నీతిని బట్టియే ఆయన దగ్గరకు మనము వెళ్ళెదము. ఆయనకు ఇచ్చుటకు మనకేమీ లేదు. ప్రభువైన యేసుక్రీస్తు తనను తాను అర్పించుకొనెను. ఆయన మరణముతో మనలను ఐక్యపరుచుకొనుట ద్వారా మనము దేవుని యొద్దకు వెళ్ళగలము. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుట అవసరము. ఆయన ప్రేమతోనూ ఇష్టపూర్వకముగాను మన అతిక్రమములను బట్టి మనకు బదులుగా ఆయన మరణించి ఆయన పునరుత్థానం ద్వారా మనలను నీతిమంతులుగా తీర్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.